మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. డిసెంబర్ నెల రెండవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట, హెబ్రీ రెండవ అధ్యాయము పదవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఇనుము అగ్ని కలిస్తే ఉక్కవుతుంది. అది భూగర్భంలోని రాయి వేడిమి కలిసిన మిశ్రమం. నూలుకి శుభ్రపరిచే సబ్బు, దారాలుగా చేసే దువ్వెన, నేతనేసే మగ్గము కలిస్తేనే వస్త్రం తయారవుతుంది. మానవ ప్రవృత్తిలో మరోటి కలవాలి. అలాంటి వ్యక్తిత్వాలను ప్రపంచం ఎప్పుడూ మర్చిపోదు. మనుషులు గొప్పవాళ్ళయ్యేది సుఖభోగాల వల్ల కాదు, శ్రమలను అనుభవించడం వల్లనే. ఒక తల్లి తన కొడుక్కి తోడుగా ఒక గూని కుర్రవాడిని తెచ్చి ఇంట్లో ఉంచుకుంది. అతనికి కాలు కుంటి కూడా. ఆ కుర్రవాడిని అతని అంగవైకల్యం గురించి ఏమీ అనవద్దని, అతను మామూలు పిల్లవాడన్నట్టుగానే అతనితో ఆడుకోమని తన కొడుకు గట్టిగా చెప్పింది. ఒకరోజు వాళ్ళిద్దరూ ఆడుకుంటూ ఉండగా ఆమె కొడుకు గూని పిల్లవాడితో అనడం విందామె, నీ వీపు మీద ఏముందో తెలుసా? గూని పిల్లవాడికి ఇబ్బందిగా అనిపించింది. మాట్లాడలేదు. చాలాసేపు సందేహించి ఆమె కొడుకే సమాధానం చెప్పాడు. అది నీ రెక్కలున్న పెట్టె. ఒకరోజున దేవుడు దాన్ని విప్పి ఆ రెక్కల్ని విడుదల చేస్తాడు. నువ్వు దేవదూతలాగా ఆ రెక్కల సహాయంతో ఎగిరిపోతావు. ఒక దినాన దేవుడు క్రైస్తవులందరికీ తెలియజేయనున్నాడు. ఇప్పుడు వాళ్ళందరికీ కష్టంగా అనిపించిన ఆదేశాలు వాళ్ళ వ్యక్తిత్వాలను సరిచేయడానికి, వాళ్ళని ఉన్నతులుగా తీర్చిదిద్దడానికి, పరలోకంలో తాను కట్టబోయే పట్టణంలో వాడడానికి, మెరుగుపెట్టిన రాళ్లలా చేయడానికి వాడిన సాధనాలని. వ్యక్తిత్వం అనే మొక్కకి శ్రమలు మంచి ఎరువులు. మన జీవితంలో అత్యుత్కృష్టమైనది వ్యక్తిత్వమే. మనతో పాటు నిత్యత్వంలోకి మనం తీసుకుపోగలిగేది ఇది ఒక్కటే. దర్శన పర్వతానికి వెళ్ళాలంటే ముళ్ళదారి వెంటే వెళ్ళాలి. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, నువ్వు మా కొరకు ఇచ్చిన మరి ఒక మంచి వర్తమానాన్ని బట్టి వందనములు, స్తోత్రములయ్యా. తండ్రి, నీవు మమ్మల్ని సంపూర్ణంగా చేయడానికి ఇష్టపడుతున్నావయ్యా, అందును బట్టి నీకు స్తోత్రములయ్యా. అయితే ఆ క్రమంలో మాకొచ్చే ప్రతి ఒక్క శ్రమలో, కష్టాల్లో, ఇబ్బందుల్లో ప్రభువా నీ వైపు చూస్తూ ప్రభువా మేము ఈ యొక్క శ్రమల బాటలో ధైర్యంగా ముందుకు కొనసాగే కృపా ధన్యత మా అందరికీ దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఎడారిలో సెలయేర్లు వించిన నీ బిడ్డలో ఎవరెవరైతే ప్రభువా ఇలాంటి శ్రమల లోయలో ఉన్నారో, శ్రమల చేత ప్రభువా బాధించబడుతూ ఉన్నారో ప్రభువా అయ్యా వారందరినీ నువ్వు మెరుగు పెడుతున్నావని వారు అర్థం చేసుకోవడానికి సహాయం చేయండి అయ్యా. వారి యొక్క వ్యక్తిత్వం మెరుగుపడడానికే అని చెప్పేసి వారు గ్రహించుకోవడానికి సహాయం చేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినమున ప్రభువా మానసిక రుగ్మతలతో బాధపడే వారి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఎంతోమంది డిప్రెషన్లోకి వెళ్ళి ప్రభువా ఆత్మహత్య చేసుకుందామని చెప్పి ఆలోచనలు కలుగుతున్నాయి. యేసు క్రీస్తు నామములో అలాంటి ఆలోచనలు తొలగిపోవునుగాకని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అలాగనే యేసు క్రీస్తు నామములో వారికి శాంతి సమాధానం కలుగునుగాక అని ప్రార్థన చేస్తుండగా ప్రభు ఈ సమయంలోనే వారికి గొప్ప శాంతి నెమ్మది దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఇంకా అలాగన ప్రభు ఐసీయూలో ఉన్న బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభు. ఎవరెవరైతే ప్రాణాపాయ స్థితిలో ఐసీయూలో ఉన్నారో కనికరం చూపించి వారికి ఎలాంటి హాని జరగకుండా ప్రభు వారికి నీ కృప కాపుదల భద్రత అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. ఇంకా అలాగన ఈ సమయంలో భార్యాభర్తల మధ్య ఎంతోమంది అసమాధానంతో ఉంటున్నారు ప్రభు. యేసు క్రీస్తు నామంలో అసమాధానం నుంచి విడుదల కలుగునుగాక. ఇరువురికి, భార్యాభర్తలు ఇరువురికి సమాధానం యేసు క్రీస్తు నామంలో కలుగునుగాక అని ప్రార్థన చేస్తుండగా ప్రభువా నీ సమాధానంతో వారిని నింపి సంతోష ఆనందాలతో వారిని నింపమని వేడుకొంచు. ఈ దినమును నీ కృపా హస్తాలకు అప్పగించుకుంటూ మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.